Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే సికందర్ మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న క్వశ్చన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై కమింగ్ టు movie చెప్పడానికి ముందు ట్రైలర్ చూసినాక నాకు బాగా అనిపించింది. అంటే బై ట్రైలర్ కట్టి చూసినాక యాక్షన్ సీక్వెన్సెస్ కానీ సాంగ్స్ కానీ అవన్నీ బాగుండే, కానీ మూవీ చూసినాక ఇది కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే అనిపించింది. ఎందుకు ఏంది అనేసి అయితే ఈ వీడియోలో డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో బై ఫస్ట్ పాయింట్ నేను ఒకటే చెప్తా బై, రష్మిక మందన గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో షార్ట్ పీరియడ్ ఉంటుంది. సో అక్కడ కొన్ని సీన్స్ మీరు ప్రిడిక్ట్ చేయగలుగుతారు, దాని తర్వాత ఏమైపోతుంది అనేసి అయితే అక్కడ సీన్లో మీకు ఈజీగా అర్థమైపోతే చూపించేస్తారన్నమాట. కొంచెం సింపుల్ చెప్పుకోవాలంటే మీకు సౌత్ డైరెక్టర్ కాబట్టి సౌత్కి లింక్డ్ అయ్యేటట్టు కొన్ని మూవీ సీన్స్ ఉంటాయి బై, సో ఈజీగా ప్రిడిక్ట్ అయిపోతాయి. అండ్ నా ఒపీనియన్లో జెన్యున్ ఒక మాట చెప్తున్నా, ఇది సల్మాన్ గారి ఫ్యాన్స్కి బాగా నచ్చుతుంది, మిగతా వేరే జానర్ చూసుకుంటే మాస్ ఆడియన్స్కి బాగా నచ్చుతుంది, వీళ్ళిద్దరికి నచ్చుతుంది. మిగతా వాళ్ళకి సోసోగా ఉన్న కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయి, కొన్ని సీన్స్ ఉంటాయి, కానీ అంతగా అట్రాక్ట్ చేయమన్నమాట. అంటే ఆ వరల్డ్, ఆ మూవీ అట్మాస్ఫియర్ అయితే దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు ఆ ఫీల్ రాదనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సత్యరాజు గారి క్యారెక్టర్ పెద్దగా ఏమనిపించదు, ఫోన్లో మాట్లాడుకుంటూ అరుస్తున్నట్టు రివెంజ్ లాగా అనిపిస్తుంది, కానీ అసలు పొలిటీషియన్ లాగా కూడా కనిపించడు. అండ్ అసలు సత్యరాజ్ గారిని ఎందుకు తీసుకురా అన్నట్టు అనిపిస్తుంది. కమింగ్ టు వాళ్ళ కొడుకు చూసుకుంటే మాత్రం యారగంట్ లాగా వీని నాశనం పట్టించేసేయాల, వీని నాశనం పట్టించేసేయాలన్న ఆ థాట్ ఉంటుంది కదా, ఆ థాట్ వల్ల వాడికే లాస్ట్కి ఏ గతి అవుతుందో మీరు థియేటర్లో చూడాల్సిందే భయ్. సో ఇక్కడ స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రమే ఒక మంచి మెసేజ్ ఉంది, సమాజాన్ని హెల్ప్ చేయాలన్నట్టు మెసేజ్ ఉంది. అందరికీ, ఒక్కరికి అన్నట్టు కాదు భయ్, అందరికీ హెల్ప్ చేయాలి, వీడు దూరం పెట్టాలా వీడిని దూరం పెట్టాలన్నట్టు కాకుండా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తేనే నువ్వు బాగుంటావు అని ఒక మెసేజ్తో పాటు వచ్చింది. కానీ ఇక్కడ పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే మూవీలో ఫస్ట్ ఏంటంటే ప్రిడిక్టబుల్, సెకండ్ ఏంటంటే కరెక్ట్గా నరేషన్ చేయకపోవడం. ప్లస్ పాయింట్ ఏంటంటే కొరియోగ్రఫీ కానీ బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది కదా, అది బాగుంది. మైనస్ అంటే ఒకటి రెండు సాంగ్స్ అంత పెద్దగా ఏం అనిపించలేదు. సాంగ్స్ అయితే ముందు చెప్తున్నా, సాంగ్స్ నాకు అంత అనిపించలేవు, నా జెన్యున్ ఒపీనియన్. నెక్స్ట్ దీని తర్వాత ఇంకొకటి చూసుకుంటే మాత్రం సల్మాన్ ఖాన్ గారి ఫైట్ సీన్స్ బాగున్నాయి, ఎండింగ్లో బాగుంటుంది మీకు, ఎండింగ్ ఫైట్ సీన్స్ మాత్రం బాగుంటాయి, అదొకసారి మీరు ఎంజాయ్ చేస్తారు. ఓవరాల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం 2.25 out of 5 stars ఇస్తున్నా. ఎందుకు ఇంత తక్కువ ఎందుకు ఇస్తున్నావు? కారణం ఏంటంటే దీంట్లో ఇంతకుముందు ఇంకా రెండు కారణాలు చెప్పినా, అండ్ ఇది కూడా ఒక కారణం. మెయిన్ కారణం ఏంటంటే స్టోరీ ప్రెడిక్టబుల్, అండ్ ఇంకొకటి ఏంటంటే కొన్ని సీన్స్లో లాజిక్ ఉండదు, అండ్ కొన్నిట్లో సీజీఐ యూజ్ చేసారు, అది కనిపించేస్తుంది. సో అదొకటి సీజీఐ వాడిరు అనేసి. సో మంచి విషయాలు చూసుకుంటే మాత్రం బై మనిషికి వాడు ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎలాంటి వాడైనా సరే హెల్ప్ చేయాలి. ఫస్ట్ నువ్వు వానికి సహాయం చేస్తేనే నీ లైఫ్ కూడా మంచిగా ఉంటుంది, లాస్ట్లో నీకు వాళ్ళే హెల్ప్ చేస్తారనే దాని మీద ప్రాపర్గా చూపించారు. అదొకటి స్టోరీ బాగా అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే మీ ఒపీనియన్స్ ఏంది? ఇది నా రివ్యూ, నా ఒపీనియన్. మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.